Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు ఉపయోగపడే అన్ని తీర్ల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం. భూమిని ఎట్లా పదిలంగా ఉంచుకోవాలా, ఎప్పుడు ఏ పంట వేయాలా, వ్యవసాయంలోని నూతన పద్ధతులేవి, గిసుంటి అన్ని తీర్ల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం ప్రతి మంగళవారం ఉన్నట్టే ఇయ్యల సుఖ ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉన్నది. ఇయ్యల్ల అధిక సాంద్రత పద్ధతిలో జామ తోటల పెంపకంలో మెలకువల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ వి మురళి సమాధానాలిస్తారు. కాబట్టి రైతు శ్రోతలు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు 295081, మరొక నంబర్ 230081. వీటికి 08732 ఎస్టీడీ కోడ్ జత చేసి ఫోన్ చేయండి. ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసుడు కుదరకపోతే మీ ప్రశ్నను సందేశం రూపంలో అయినా వాయిస్ రూపంలో అయినా మా వాట్సాప్ నంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల ఆకాశం మేఘావృతమై ఉండి అక్కడక్కడ వర్షం కురిసి ఎక్కువ ఉష్ణోగ్రత 28 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 24 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 88%గా ఉన్నది. గాలి వేగం గంటకు 18 కిలోమీటర్లు. ఇక రానున్న 24 గంటలల్లా జిల్లాల అక్కడక్కడ వర్షం పడొచ్చు. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నారు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరింటారు కిసాన్ వాణి. ఈ కిసాన్ వాణిలా అధిక సాంద్రత పద్ధతిలో జామ తోటల పెంపకంలో మెలకువల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు జవాబులు చెప్పడానికి 100.2 FM స్టూడియోల adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ వి మురళి ఉన్నారు. కాబట్టి రైతు శ్రోతలు 08732 ఎస్టీడీ కోడ్ జత చేసి 295081కి లేదా 230081కి ఫోన్లు చేసి తమ సందేహాలను తీర్చుకోవచ్చు. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. వాట్సాప్ నంబర్ 08732295081. నమస్తే సార్.
నమస్తే రవీందర్ గారు.
ముందుగా చెప్పుండ్రి, జామ పండు ప్రాముఖ్యత గురించి వివరించండి.
జామ పండు మనకి అందరూ తినదగిన పండు. ఇది పేదవారి యాపిల్ అని కూడా అంటారు. దీనిలో పోషకాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. ముఖ్యంగా దీంట్లో వైటమిన్ సి ఎక్కువ ఉన్నది. తర్వాత పెక్టిన్ అనేది మనకి ఎక్కువగా ఉన్నది.
హుహు.
అందువలన దీన్ని జాములు, నిల్వ ఉండే పదార్థాలు ఎక్కువ వాడతారు. తర్వాత దీనిలో మనకి కావాల్సిన మినరల్స్ అంటే శరీరానికి కావాల్సిన ఇనుము, కాల్షియం, మెగ్నీషియం ఎక్కువగా ఉన్నాయి.
హుహు.
తర్వాత మన ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే బీపీ, రక్తపోటు నియంత్రణ, తర్వాత చక్కెర వ్యాధి నియంత్రణకు కూడా వాడవచ్చు.
హుహు.
దీంట్లో ఫైబర్ అంటే పీచు పదార్థం ఎక్కువ ఉంది కాబట్టి జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తుంది.
హుహు. హుహు.
అందువలన ప్రతిరోజు ఒక చిన్న జామ పండు 200 గ్రాముల లోపు ఉన్న పండుని తినటం ప్రతి ఒక్కళ్ళు మంచిది.
హుహు.
పోషక విలువలతో కూడింది. యాపిల్ కన్నా మంచిది. మన ప్రాంతానికి అనువైన పంట. మన పెరటి తోటల్లో కూడా పెంచుకోవచ్చు.
హుహు. మరి ఈ అధిక సాంద్రత పద్ధతి అంటే ఏంటి?
అధిక సాంద్రత పద్ధతి అంటే మనకి జామ తోటలు పెట్టేప్పుడు ముఖ్యంగా పాతకాలంలో 6 మీటర్లు 6 మీటర్లు అంటే 18 ఫీట్లకి ఒక మొక్క నాటేవాళ్ళు. 18, 18 ఫీట్లకి.
హుహు.
దీంతో ఏమవుతుందంటే ఎకరాకి 122 మొక్కలు మాత్రమే పడతాయి అన్నమాట.
హుహు.
అలా కాకుండా 2 మీటర్లు ఇంటూ 1 మీటరు అంటే ప్రతి 2 మీటర్ల దూరము 1 మీటరు సాళ్ళ మధ్య దూరంతో నాటుకుంటే మనకి ఎకరాకి 2000 మొక్కలు.
హుహు.
122కి 2000 మొక్కలకి చాలా తేడా ఉన్నది. అధిక సాంద్రతలో మనం ఎక్కువ మొక్కలను తక్కువ దూరంలో నాటుకుంటాం అన్నమాట.
హుహు.
తర్వాత దీనికి ప్రత్యేకమైన యాజమాన్య పద్ధతులు ఉంటాయి. మన సాధారణ పద్ధతులు అయితే మనము రింగు పద్ధతిలో అంటే పళ్ళెం పద్ధతిలో నీటి పారుదల, నీటి యాజమాన్యం చేస్తాము. దీనికి డ్రిప్ సిస్టమ్ ద్వారా ఎరువులు, నీటిని అందజేస్తాం అన్నమాట.
హుహు.
తర్వాత దీంట్లో కొమ్మల కత్తిరింపులు కూడా చేస్తాము.
హుహు.
వీటి వివరాలన్నీ తర్వాత మీకు వివరిస్తాను.
ఆ! మరి ఈ జామపండు సాగులోనున్న రకాలెవ్వి? ఏ ఏ రకాలకు మంచి మార్కెట్ ఉంటది?
సో జామలో మనకి చాలా రకాలు ఉన్నాయి. మనకి తెల్ల కండ ఉన్నాయి, ఎర్ర కండ ఉన్నాయి. తర్వాత మనకి ఇప్పుడు తెల్ల కండ కొంచెము తీయగా ఉంటాయి. దీంట్లో మంచి రకాలు అలహాబాద్ సఫేదా అనేది, లక్నో 49 సర్దార్ రకము. తర్వాత కొంచెము సంకర రకాలు కూడా ఉన్నాయి. అలహాబాద్ సఫేదా, కోహీర్ సెలెక్షన్. కోహీర్ అనేది జహీరాబాద్ ప్రాంతంలో జామ తోటలకు ప్రసిద్ధి అనమాట. అక్కడ మంచి పండ్ల తోటలు ఉన్నాయి. అక్కడ నుంచి సెలెక్ట్ చేసిన వాటితో సంకరపరిచిన అలహాబాద్ సఫేదాతో మంచి రకం ఒకటి చేశారు సంగారెడ్డి వాళ్ళు. తర్వాత అర్కా మృదుల అనేది మనకి గింజ మెత్తగా ఉండి తినటానికి రుచికరంగా ఉంటుంది.
హుహు.
చిన్న సైజు పరిమాణంలో కాయలు ఉంటాయన్నమాట.
హుహు.
తర్వాత ఇవన్నీ తెల్ల జామ రకాలు, అంటే కండ తెల్లగా ఉంటుంది, పైన తోలు పసుపు రంగు నుంచి లేదా లేత ఆకుపచ్చ రంగులో ఉంటాయి. రెండో రకం మనకి ఎర్ర రకాలు అంటాము.
హుహు.
ఎర్ర రకాల్లో ముఖ్యంగా సంగారెడ్డి 4, కోహీర్ రెడ్ అంటే లోపల కండ గుజ్జు ఎరుపు రంగులో ఉంటుంది.
హుహు.
అర్కా కిరణ్ అనేది ముఖ్యమైన రకాలు. ఇవే కాకుండా షహరన్పూర్ సీడ్లెస్ అని, తాయి పింక్ అనే రకాలు కూడా మనకి ఇటీవల మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి.
హుహు. హుహు.
తాయి వైట్, తాయి పింక్ ఇవి కూడా మనకి విదేశీ పండ్లు అనమాట.
మన
థాయిలాండ్ నుండి మన దేశంలో తీసుకొచ్చి సాగులో ఉన్న రకాలు.
మనకు రైతు ఫోన్ చేసిండ్రు, వారితో మాట్లాడేద్దాం.
మంచిది.
హలో.
ఆహా! నమస్తే అండి. చెప్పండి.
అయితే జామ తోట కోసం మొక్కలు ఎక్కడ దొరుకుతాయి సార్?
ఇప్పుడు జామ తోట కోసం మన సంగారెడ్డి ఉంది. ఫల పరిశోధనా స్నానం అని. వాళ్ళ దగ్గర మంచి రకం మొక్కలున్నాయి. మనకు కావాల్సిన లక్నో 49 గానీ, సంగారెడ్డి రకాలు గానీ ఉన్నాయి.
మన ప్రాంతంలో ఏవి మంచిగా ఉంటాయి?
ఆ! మన ప్రాంతానికి మనకి ఇప్పుడు లోకల్‌గా అయితే తెల్ల రకాన్ని ఎక్కువగా తింటున్నారు.
ఓకే.
మన ఎర్ర పండు కూడా కొన్ని మొక్కలు పెట్టుకోవచ్చనమాట. ఎర్ర గుజ్జు లోపల ఉండేట్టు. అయితే మన ప్రాంతానికి లక్నో 49 మంచి రకము. అర్కా మృదుల, సంగారెడ్డి 4, అర్కా రష్మి రకం కూడా మంచియనమాట. ఈ బెంగుళూరు వారు రూపొందించిన రకాలు.
ఓకే, ధన్యవాదాలండి. మనం జామ పండు సాగులో ఉన్న రకాల గురించి మాట్లాడుకుంటా ఉన్నాం, దాన్ని కంటిన్యూ చేయండి.
అవును. ఆ! జామ రకాల్లో ఇప్పుడు మనం చెప్పిన వాటిలో మనకి ప్రాంతాన్ని బట్టి ఇప్పుడు దిగుబడిని బట్టి కూడా మనం ఎంచుకోవాల్సుంటుంది. ఎక్కువ సాంద్రత పద్ధతిలో నాటుకోవాలంటే మేలైన రకాలను ఎంచుకోవటం మంచిది. ముఖ్యంగా తెల్ల కండ ఉన్న వాటికి ఎక్కువగా దిగుబడి ఎక్కువగా ఉంటది. కొంచెం తియ్యగా కూడా ఎక్కువుంటదనమాట. తీపి శాతము 12% వరకు ఉంటది. దాంట్లో ముఖ్యమైనది అర్కా మృదుల, లక్నో 49, కోహిర్ సెలక్షన్ ఈ రకాలు మంచిగా ఉన్నాయి. సంగారెడ్డి వాళ్ళు కూడా సంగారెడ్డి 4 అనే రకాన్ని వాళ్ళు చేశారు. ఇది ఎర్రకండ రకం.
హుహు.
ఈ రకాలను మనము ఎక్కువ సాంద్రత పద్ధతిలో నాటుకుంటే మంచి దిగుబడి పెంచుకోవచ్చు.
మనకు మరో రైతు ఫోన్ చేస్తున్నారు, వారితో మాట్లాడదాం.
హలో, నమస్తే అండి.
ఆ! నమస్తే.
నమస్తే సార్, మీ పేరు చెప్పండి, మీ పేరు, ఊరు.
సార్, నేను లింగన్న మాట్లాడుతున్నా చాందా నుంచి.
లింగన్న గారు అడగండి సార్.
సార్, ఇది తైవాన్ జామ పెట్టుకోవచ్చా సార్ అధిక సాంద్రత పద్ధతిలో?
ఆ! తైవాన్ జామ అధిక సాంద్రత పద్ధతిలోనే నాటుకోవాలా. ఈ తైవాన్ జామలో మనకి తెల్ల కండ ఉన్నాయి, ఎర్ర కండ లోపల.
సార్.
ఇప్పుడు మార్కెట్‌లో చూసారు కదా! మనకి తైవాన్ జామ ఎక్కువ రేటుతో అమ్ముతున్నారు. కిలో రూ. 100 పైనే ఉన్నది.
అవును.
పండు సైజు కూడా మనకి అరకిలో 700 గ్రాములు కూడా ఉన్నాయి. పెద్ద పెద్ద సూపర్ మార్కెట్‌లో అయితే వాటిని చక్కగా కవర్ కూడా పెట్టి అమ్ముతున్నారు. వాటిని దెబ్బ తగలకుండా ఆ పండుని. ఇవి తైవాన్ జామ మనకి అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయటానికి అనుకూలం.
సరే
అది నాటుకోవాలంటే 2 మీటర్లు మొక్కకి మొక్కకి అంటే 6 ఫీట్ల దూరము.
సార్, కానీ ఓకే సార్.
సాలుకి సాలుకి 3 ఫీట్ల దూరంతో నాటుకోవాలి. ఎకరాకి 2000 మొక్కలు అవసరం అవుతాయండి.
ఓకే, ధన్యవాదాలు లింగన్న గారు.
సార్ సార్ ఇవి ఎక్కడ దొరుకుతాయి సార్ మరి మొక్కలు?
అడు.
ఈ తైవాను జామ అనేది ఇప్పుడు చాలా కమర్షియల్ నర్సరీస్ ఉన్నాయి.
తైవాన్.
మా యూనివర్సిటీ వాళ్ళ దగ్గర అయితే లభ్యం కావట్లేదు గానీ, ఇక్కడ మనకి సంగారెడ్డి దగ్గర కొన్ని రవి నర్సరీ అని, చైతన్య నర్సరీ అని వాళ్ళు పెంచుతా ఉన్నారు. వాళ్ళని కాంటాక్ట్ చేస్తే మీకు మొక్క అందుబాటులో ఉంటది. ఇక్కడ మనకి adilabadలో కూడా మోహన్ రెడ్డి గారని ఉన్నారు. ఇక్కడ మామల అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ పక్కన ఆయన దగ్గర కూడా కొన్ని జామ మొక్కలున్నాయి. తైవాను పింక్ రకం.
సార్ ఏ మాసంలో వేసుకోవచ్చు? ఇప్పుడు వేసుకోవచ్చా సార్?
ఆ! మొక్కలు ఎప్పుడైనా నాటుకోవచ్చు. ముఖ్యంగా వర్షాకాలం మంచిది. ఎక్కువ వర్షాలు లేని ప్రాంతం అంటే మనకి వర్షాలు వచ్చే టైము జూను, జూలై మాసంలో నాటుకోవటం మంచిది. ఎండాకాలం అయితే నాటుకోకపోవటం ఉత్తమం. మే, జూను ఆ టైంలో వదిలేయటం మంచిది. జూలై, ఆగస్టు, సెప్టెంబర్‌లో తోటలు నాటుకోవటానికి అనుకూలం.
ఓకే, ధన్యవాదాలు లింగన్న గారు.
మంచిది.
ధన్యవాదాలు.
మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనసు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి. ఈ కిసాన్ వాణిలా అధిక సాంద్రత పద్ధతిలో జామ తోటల పెంపకంలో మెలకువల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ వి మురళి సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి ప్రశ్నలు అడగచ్చు. ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు 295081, మరొక నంబర్ 230081. వీటికి 08732 STD code జత చేసి ఫోన్ చేయాలా. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. వాట్సాప్ నంబర్ 08732295081. ఈ కార్యక్రమం 7:45 దాకా ప్రసారం అవుతుంది. సార్ మరి చెప్పండి, ఈ జామ తోటల పెంపకం కోసం ఎసుంటి మొక్కలను ఎంపిక చేసుకోవాలంటారు?
అంటే మనకి ఒక సంవత్సరం ఉన్న వయసు మొక్కల్ని ఎంచుకోవటం మంచిది. ఇప్పుడు జామ మొక్కలు మనకి ఎయిర్ లేయరింగ్ అంటే గాలి ద్వారా ఆ వేర్లు వచ్చే వ్యవస్థ ద్వారా అంటే వాటి ద్వారా కూడా నాటుకోవచ్చు. రెండోది ఏంటంటే మనకి గ్రాఫ్టింగ్ అంటుకట్టే పద్ధతి. వి షేప్‌లో అంటుకట్టే పద్ధతి ఒక సంవత్సరం సుమారుగా 3 ఫీట్ల హైట్ ఉన్న మొక్కల్ని తెచ్చుకొని నాటుకోవటం. చిన్న మొక్కలు కూడా నాటుకోవచ్చు. కానీ ఎదుగుదల కొంత టైం పడుతది సమయం. అందువలన తొందరగా దిగుబడి రావాలంటే కనీసం 2 ఫీట్ల పైగా ఉండి ఒక చిన్న బ్రాంచింగ్ పక్క కొమ్మలు కూడా వచ్చిన మొక్కల్ని ఎంచుకోవటం మంచిది.
మనకిప్పుడు ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. రామన్న అడుగుతున్నాడు అనుకుంట నుంచి, మాకు ఒక 10-20 వరకు జామ తోటలు, జామ మొక్కలు ఉన్నాయి.
హుహు.
వాటికి పండు చూస్తే లోపల పురుగులు ఉన్నాయి, వీటికి ఏం చేయమంటారు అని అడుగుతున్నారు రామన్న గారు.
ముఖ్యంగా మనకి తోట యాజమాన్యం చేయకపోతే ఈ సమస్య వస్తది.
మనకి లోపల పురుగులు ఉన్నాయంటే దాన్ని ముఖ్యంగా పండు ఈగ అనొచ్చు. ఈ పండు ఈగ అనేది మనకి మామిడి అన్నిట్లో కూడా వస్తుంటది. దీనికోసం మనం ఏం చేయాలంటే ముఖ్యంగా ఇప్పుడు అన్ని పండ్లకి బ్యాగింగ్ తో అంటే కవర్లు చుట్టడం చూసే ఉంటారు. మామిడికి కానీ జామకు కూడా ఈ కవర్ చుట్టుకోవటం, ఈ ప్లాస్టిక్ పేపర్ కానీ లేదంటే ఈ పేపర్ మన బ్రౌన్ పేపర్ అంటే గోధుమ రంగు కాగితం కానీ చుట్టుకున్నట్లయితే పండు ఈగ దాంట్లోకి వెళ్ళదనమాట. తర్వాత రెండోది ఏంటంటే పండు నాణ్యత కూడా పెరుగుతుంది మచ్చలు లేకుండా. తర్వాత మనకి సమస్య ఎక్కువగా ఉంటే దానికి మిథైల్ యూజినాల్ అనేది ట్రాప్ అనేది ఉన్నది. ఆ రసాయనాన్ని మనము నీళ్ళలో కలిపి అక్కడ పెట్టినట్లయితే ఆ పురుగులు తిని చచ్చిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనకు అనుకుంటుంది పండు ఈగ ఒక సమస్య ఉన్నది. పండు ఈగతో పాటు మనకి చాలా కీటకాలు ఉన్నాయి. ముఖ్యంగా రైతులు ఎదుర్కొంటున్న సమస్యల్లో పిండి నల్లి ఒకటి, తెల్లగా ఉండి పిండిగా ఉండి మన ఆకులు రసాన్ని పీలుస్తూ ఉంటుంది. దీనికోసం మనము ఫాలిడాల్ డస్ట్ అనేది భూమిలో కలుపుకున్నట్లయితే పైకి రాకుండా ఉంటాయి. తర్వాత మొక్క కాండం దగ్గర మనము గ్రీజ్ లాంటిది రాసి పాలిథీన్ కవర్ చుట్టినట్లయితే అది పురుగు పైకి పాకకుండా ఉంటుంది. ముఖ్యంగా దీన్ని తినటానికి చీమలు ఎక్కువగా వస్తుంటాయి పిండి నల్లిని. అవి పిండి నల్లిని ఒక కొమ్మ నుంచి ఇంకొక చెట్టుకి మరొక చెట్టుకి అట్లా వ్యాప్తి చేస్తూ ఉంటాయి.
మనతో మాట్లాడడానికి మరో రైతున్నారు. హలో.
హలో సార్, నా పేరు సుధీర్ సార్.
చెప్పండి అండి.
పేరేంటి?
సుధీర్ గుడిహత్నూర్ నుంచి చేస్తున్నాం సార్ మేము.
సుధీర్.
సుధీర్ గుడిహత్నూర్. అడగండి సార్ ప్రశ్న.
అవును సార్, మా తోటలో జామ పండు లోపల పురుగులు కనిపిస్తున్నాయి సార్. అలా అంటే మరి ఏ మందు పిచికారీ చేస్తే బాగుంటుంది సార్?
ఇందాక కూడా ఇదే సమస్య రైతు మనకి అడిగారు.
సార్
ముఖ్యంగా పండు ఈగ అనేది ఒక పెద్ద సమస్యగా ఉన్నది. ఇప్పుడు మీరు అన్ని పంటలకు కూడా మనకి పేపర్ బ్యాగ్స్ కడతాం చూసారా మీరు?
సార్.
పేపర్ బ్యాగ్స్ అనేది కట్టితే మనకి పండు ఈగ అనేది లోపల పోకుండా ఉంటుంది. తర్వాత దీనికి ట్రాప్స్ అనేవి ఉన్నాయి, ఫెరమోన్ ట్రాప్స్ అనేవి. మిథైల్ యూజినాల్ కెమికల్తో పెట్టినట్లయితే అవి ఇవి రసాయనం ఎక్కడున్నా సరే పండు ఈగ వచ్చి అది తిని తాగి చనిపోతుంది అనమాట. అది పండు ఈగ సమస్య.
Okay okay
తర్వాత మనకి ఎక్కువగా ఉన్నప్పుడు ఇవి మనకి మలాథియాన్ స్ప్రే కూడా చేసుకోవచ్చు, 2 ml per litre అది పండు ఈగ కోసం.
okay okay.
ఓకే, ధన్యవాదాలు సుధీర్ గారు.
Thank you sir, thank you.
మంచిదండి.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనసు నిండా. మీరింటారు కిసాన్ వాణి. ఈ కిసాన్ వాణిలా అధిక సాంద్రత పద్ధతిలో జామ తోటల పెంపకంలో మెలకువల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ వి మురళి సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి ప్రశ్నలు అడగవచ్చు. ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు 295081, మరొక నంబర్ 230081. వీటికి 08732 STD code జత చేసి ఫోన్ చేయాలా. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. వాట్సాప్ నంబర్ 08732295081. ఈ కార్యక్రమం 7:45 దాకా ప్రసారమవుతుంది. మరి సార్ చెప్పండి, ఈ జామ సాగుకు అనువైన వాతావరణం, నేలల గురించి వివరించండి.
జామ తోటలు పెంచడానికి అన్ని రకాల నేలలు అనుకూలం. ముఖ్యంగా మనకి ఉదజని సూచిక అనేది pH value అది 4.2 నుంచి 8.2 మధ్య ఉండాలి. ఎక్కువగా చౌడు నేలలు అయితే పనికిరావు. తర్వాత మనకి వాతావరణ పరిస్థితులు మనకు అనుకూలం. తెలంగాణలో అన్ని జిల్లాల్లో వాతావరణం జామ తోటల పెంపకానికి అనుకూలంగా ఉంది. తర్వాత రైతుకి నీటి వసతి కూడా ఉండాలి కొంత. ఎరువులు కొంత యాజమాన్యం అయి చేసుకోవటానికి అనుకూలంగా ఉండాలి. తోటలు మనకి వాణిజ్యపరంగా సాగు చేయాలంటే వనరులు కూడా ఉండాలి రైతు దగ్గర.
మరి ఈ తోటలను నాటుకోవడానికి సరైన సమయం గురించి చెప్పండి. ఇంతకుముందు ఒక శ్రోత కూడా అడిగిండ్రు.
అవును. ఇప్పుడు జామ తోటలో మొక్కలను ఎప్పుడైనా నాటుకోవచ్చు. ముఖ్యంగా మనకి మంచి ఎండాకాలంలో అయితే వద్దు. ఏప్రిల్, మే నెలలు, జూన్ కాకుండా వర్షాలు మొదలైన తర్వాత జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ నెలల్లో నాటుకోవచ్చు. ఎక్కువగా వర్షాకాలంలో అయితే అవి మొక్క వేరు వ్యవస్థ గట్టిగా పాతుకొని షాక్ నుంచి తట్టుకొని త్వరగా నిలదొక్కుంటుందన్నమాట.
మరి ఈ సాధారణ పద్ధతికి అధిక సాంద్రత పద్ధతికి తేడా ఏంటి?
సాధారణ పద్ధతి రైతులు ఏం చేస్తారంటే చాలా దూరంగా నాటుతారు. 6 మీటర్లు, 6 మీటర్లు అంటే ఎకరాకి 122 మొక్కలు మాత్రమే పడతాయి అన్నమాట. ఈ అధిక సాంద్రత పద్ధతిలో 2 ఇంటూ 1 మీటర్ అంటే 2000 మొక్కలు ఎకరాకు పడతాయి. అలా కాకుండా మనకి 3 ఇంటూ 3 కూడా నాటుకోవచ్చు. రైతు మేనేజ్మెంట్ని బట్టి 3 ఇంటూ 1.5 మీటర్ అంటే 888 మొక్కలు, 2 ఇంటూ 1 2000 మొక్కల వరకు కూడా అధిక సాంద్రత పద్ధతిలో నాటుకోవచ్చనమాట.
హుహు.
తర్వాత దీనికి ఏం చేయాలంటే రైతులు వరుసగా నాటుకోవటంతో పాటు డ్రిప్ సిస్టమ్ ఏసుకోవాలా. మనకి కలుపు రాకుండా వీడ్ మ్యాట్ అంటే పాలిథిన్ షీట్ థిక్‌గా ఉన్నది 200 మైక్రాన్ గేజ్ ఉన్నదాన్ని పెట్టుకోవాలనమాట.
హుహు.
దీనివల్ల కలుపు రాదు. కింద డ్రిప్పు అమర్చుకోవాలి.
హుహు.
తర్వాత ఎరువులన్నీ కూడా డ్రిప్ ద్వారా ఇవ్వాలి. మొక్క ఎదుగుదలని నియంత్రించాలనమాట. సాధారణ పద్ధతిలో అయితే మొక్కను మనము ఏమీ చెయ్యము.
హుహు.
కొమ్మలు దీన్ని కట్ చేయటం ఎత్తు ఎదగకుండా పక్క కొమ్మలు వచ్చేట్టు సూర్యరశ్మి వెలుతురు మొక్క మొత్తానికి అందేట్టుగా చూడాలనమాట.
హుహు. హుహు.
దీనివల్ల ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉన్నది.
హ్మ్. మరి ఈ జామ తోటలను ఎసుంటి కీటకాలు ఆశించే అవకాశం ఉంటది? వాటిని ఎట్లా నివారించాలంటారు?
జామ తోటకి ఇందాక రైతులు అడిగినట్లు పండు ఈగ ఒకటి సమస్య ఉన్నది. దానికి మిథైల్ యూజినాల్, తర్వాత పేపర్ బ్యాగ్స్ పెట్టుకోవటం ఒకటి.
హుహు.
తర్వాత మనకి తెల్ల సుడిదోమ, బెరడు తినే పురుగు, పిండి నల్లి, పొలుసు పురుగు, కాయతొలిచే పురుగు, పేనుబంక ఇవన్నీ ఉన్నాయి సమస్యలు.
హుహు. హుహు. హుహు.
అయితే వీటిలో ఎక్కువగా మనకి పిండి నల్లి అనేది సమస్య ఎక్కువగా ఉన్నది.
హుహు.
అంటే తెల్లగా దాని మీద అంటుకొని అది ఆకురసాన్ని పీలుస్తా మొక్క ఎదగనీయకుండా చేస్తది.
హుహు.
కాయ కూడా దిగుబడి రాదు. సైజు కూడా పెరగదనమాట.
హుహు.
దీనికోసం మనము పిండి నల్లి నివారణ కోసం కింద ఫాలిడాల్ డస్ట్ ఏసుకోవాలి. చుట్టూతా నేలని కల్పించి నేలలో ఉండే వాటి గుడ్లు గాని అవి పైకి పాకకుండా చనిపోతాయి. తర్వాత కింద మొక్కకి కాండం మీద గ్రీజు లాంటిది రాసినట్లయితే దాన్ని పైకి పాకకుండా అంటుకొని ఉంటదనమాట.
హుహు.
అలా కాకుండా ఇంకా మనకి బెరడు తినే పురుగు అనేది పెద్ద పెద్ద తోటల్లో ఉంటది. అది పెద్ద సమస్య కాదు.
హుహు.
తర్వాత మనకి పొలుసు పురుగు, స్కేల్ ఇన్సెక్ట్ అవి అంటుకొని ఉంటాయి.
హుహు.
వీటిని కూడా ఇందాక చెప్పినట్లు గ్రీజు రాసుకోవటం మంచిది. తర్వాత కాయదొలిచే పురుగు, బోరరు అవి ఉన్నాయి.
హుహు.
తర్వాత పేనుబంక, అన్నిటికీ పంటలకొచ్చే పేనుబంక కూడా ఉన్నది కానీ పెద్ద మొత్తంలో రైతుకి సమస్య కాదు.
హుహు.
ముఖ్యంగా పండు ఈగ ఒకటి, పిండి నల్లి ఈ 2 మాత్రమే రైతుకి ప్రధాన శత్రువులు పంటకి.
హుహు. మరి ఆశించే కీటకాల గురించి చెప్పిండ్రు. మరి ఈ జామ తోటలను ఆశించే తెగుళ్ళు ఏంటి? వాటిని ఎట్లా నివారించాల?
జామకి ముఖ్యంగా వచ్చేది ఎండు తెగులు ఒకటి. అంటే మొక్క వాడి ఎండిపోవటం ఉంటది. వేరు వ్యవస్థ కుళ్ళిపోవటము.
హుహు.
రెండోది యాంత్రక్నోజ్ డిసీజ్ అని పండు మీద మచ్చలు రావటము.
హుహు.
ఈ 2 మాత్రమే పెద్ద మొత్తంలో వస్తాయి గానీ అది పెద్ద సమస్యలు కీటకాలతో పోల్చినట్లయితే తెగుళ్ళ సమస్య చాలా తక్కువ.
హుహు. మరి ఈ మొక్కల కొమ్మల ఎదుగుదల యాజమాన్యం గురించి వివరించండి.
ఆ! మొక్క ఇప్పుడు హై డెన్సిటీ ప్లాంటింగ్ అంటే అధిక సాంద్రత పద్ధతిలో పెంచుకున్నప్పుడు సాధారణ పద్ధతి కన్నా దీంట్లో కొమ్మల్ని మనము సమంగా ఎదగనిచ్చేట్లు ఎంత ఎత్తుకి కట్ చేసుకోవాలంటే, ఏ మాసంలో చేసుకోవాలంటే మనకి పంట తీసిన తర్వాత మే నెలలో చేసుకోవటం మంచిదనమాట.
హుహు. హుహు.
తర్వాత దీంట్లో ఏం చేస్తామంటే అధిక దిగుబడి కోసము మనము నీటిని కూడా నియంత్రిస్తామనమాట.
ఆహా!
ఆ తర్వాత దీనికి ఎరువులు ఇచ్చుకోవటము. తర్వాత కొమ్మని వంచినట్లయితే మనకి కాయ ఎక్కువొస్తది.
హుహు.
వేళ్ళ చుట్టూ కూడా తవ్వితే మనకి ఆహ్, గ్రో ఎదుగుదల మొక్క తగ్గుతది.
హుహు.
తర్వాత మళ్ళా వేళ్ళు కలపటం, మొక్క తర్వాత మట్టి చూడటం, పూత రాకుండా చూడటం కూడా చూడాల. పూత అన్‌సీజన్‌గా వచ్చినట్టయితే మనకి దానికి పెద్ద దిగుబడి రాదు. కాయ నాణ్యత కూడా ఉండదు.
హుహు.
దానికోసం 10% యూరియా ఎక్కువ స్ప్రే చేసినట్లయితే ఆకులన్నీ మాడిపోయి రాల్చుతది. ఎదుగుదల పెరుగుతది. మళ్ళా పూత రావటానికి ఏంటంటే నిలువుగా దీనికి KNO3 అనేది ఎక్కువగా చూడాల. కొమ్మ ఎదురుగా పెరుగుతుందంటే నిటారుగా దాన్ని వంచినట్లయితే కూడా పూత వస్తదనమాట.
హుహు. మరి ఈ కొమ్మ కత్తిరింపు ఎప్పుడు చేపట్టాలంటారు?
కొమ్మ పంట అంతా కాయలతో లేనప్పుడు మే నెలలో చేసుకోవటం మంచిది.
హుహు. మరి
అది అది ఎత్తు కూడా మనం చూసుకోవాలా. సుమారుగా 3 ఫీట్లు దాటిన తర్వాత కట్ చేసి, చుట్టూతా 2, 3 కొమ్మలు మాత్రమే వచ్చేట్టు సమానంగా ఎళ్ళేట్టు వంచటానికి గూడా అనుకూలంగా ఉండేట్టు చూడాలనమాట.
హుహు. హుహు.
దీంతో మనకి మొక్క 3 నుండి 5 ఫీట్ల ఎత్తులోపే ఉంటది అధిక సాంద్రత పద్ధతిలో.
ఆహా! మరి దిగుబడి తగ్గిన జామ తోటల పునరుద్ధరణ పద్ధతుల గురించి వివరించండి.
ముఖ్యంగా మనకి పెద్ద అంటే వయసున్న మొక్కలు 20, 30 ఏళ్ళ ఉన్న మొక్కలు ఏమవుతాయంటే పెద్ద చెట్లుగా ఎదుగుతాయి. దానికి ఆ సూర్యరశ్మి వెలుతురు అనేది మొక్కకి అందదనమాట.
హుహు.
దానికోసం ఏం చేయాలంటే 3 ఫీట్ల ఎత్తుపోయిన తర్వాత మొత్తాన్ని నరికేయాలి కొమ్మల్ని.
హ్మ్.
మనకి నరికిన తర్వాత దానికి బ్లైటాక్స్ అనే ఫంగిసైడ్‌ని ఆ ప్రాంతంలో రాయాల.
హుహు.
రాస్తే మనకేమి రాకుండా ఉంటాయి. దాని నుంచి చిగుళ్ళొస్తాయి. ఆ చిగుళ్ళు కూడా కొన్నిటిని మాత్రమే ఆహ్, ని ఎదగటానికి చూడాల. ఎదిగేట్టు చూడాలా. అన్ని చిగుళ్ళు రాకుండా వచ్చినా సరే తీసివేయాలన్నమాట ఎప్పటికప్పుడు.
హ్మ్.
ఒక 5, 6 చిగుళ్ళు మాత్రమే వచ్చేట్టు పంగల మీద చూడాల.
హుహు.
తర్వాత వెలుతురు ఎక్కువగా వచ్చేట్టు చూడాలా. అది తర్వాత మరలా అవి ఎత్తు ఎదిగిన తర్వాత పైన ప్రూనింగ్ ట్రిమ్మింగ్ చేయటం చూడాలన్నమాట. టిప్పింగ్.
హుహు.
ఆ తర్వాత <clears throat> దీనికోసము నీటి వసతి ఎక్కువగా ఇవ్వాలా. నీరు కూడా ఎక్కువగా ఇయ్యటము, సమంగా ఎరువులేయటము. తర్వాత చిన్న పండు దశలో ఉన్నప్పుడు 10% KNO3 పొటాషియం నైట్రేట్ ఇచ్చినట్లయితే ఎదుగుదల బాగుండి పండు సైజు కూడా బాగా పెరిగి నాణ్యత అంటే తీపిదనము, తర్వాత గుజ్జు కూడా మెత్తగా తినటానికి అనుకూలంగా ఉంటది.
హుహు. హుహు. మరి ఈ రెట్టింపు జామకాయల దిగుబడి కోసం ఏం చేయాలంటారు?
సో, అధిక దిగుబడి అంటే సుమారుగా ఇప్పుడు 20 టన్నులు వచ్చేది 40 టన్నులు రావాలంటే రైతు కొంచెము జాగ్రత్త కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇంటెన్సివ్ మేనేజ్మెంట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. మొదటగా నీటి పారుదల నిలపటం చేయాలా. తర్వాత కొమ్మల కత్తిరింపు క్రమ పద్ధతిలో చేసుకోవాలా. తర్వాత చీడపీడలను ఎప్పటికప్పుడు నివారించుకోవాలా. నాణ్యత కోసం పండు మీద కవర్ను కూడా పెట్టుకోవాలా. వేళ్ళ చుట్టూ తవ్వి బయటికి మనకి వచ్చేట్టు చేసినట్లయితే పంట నియంత్రణ ఎదుగుదల ఆగుతుంది. తర్వాత పూత అరికట్టడం కోసము యూరియా 10% అకాలంగా వచ్చినట్లయితే దానికోసం అది చూడాలా. తర్వాత పూత రావటానికి కొమ్మల్ని వంచటం చేయాలి. వంచినప్పుడు ఏమవుతుందంటే అన్నిటికీ వెలుతురు, సూర్యరశ్మి చక్కగా అంది
హుహు.
నిద్రావస్థలో ఉన్న మొగ్గ కూడా యాక్టివ్గా అయ్యి దాని నుంచి మనకి కాయలు వచ్చే అవకాశం ఉన్నది.
హుహు. మరి ఈ కాయలు ఎంత కాలానికి వచ్చే అవకాశం ఉంటది? నాటిన
నాటిన మనము అంటు మొక్కల ద్వారా కాబట్టి ఒకటో సంవత్సరం నుంచే తీసుకోవచ్చు. మూడో సంవత్సరం నుంచి మనకి ఆదాయం ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కమర్షియల్గా, వాణిజ్యపరంగా.
హ్మ్.
ఇట్లా నాటుకున్న తోటలో యాజమాన్యాన్ని బట్టి 30-40 ఏళ్ల వరకు కూడా చక్కగా దిగుబడి ఇస్తాయి అన్నమాట.
హుహు. మనకు సమయం దగ్గర పడుతుంది. అధిక సాంద్రత పద్ధతిలో జామ తోటల పెంపకంలో మెలకువల గురించి అనేక ప్రశ్నలు, సందేహాలకు చాలా చక్కటి సమాధానం చెప్పిండ్రు. మీకు ధన్యవాదాలు. ఇంకెవరైనా రైతులు తమ సందేహాలను తీర్చుకోవడానికి మీతో మాట్లాడే అవకాశం ఉంటుంది. మీ ఫోన్ నంబర్ చెప్పండి.
630 474 9921.
630 474 99
21.
21. ఇంతటితో ఇయలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం.